ఏపీ బీజేపీ తన ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాను కూడా ప్రకటించింది. ఈసారి కూడా చంద్రబాబు నాయుడు ప్రభావం స్పష్టంగా ఏపీ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థుల ఎంపికలోనూ స్పష్టంగా కనిపిస్తోంది. అనపర్తి నుంచి శివరామకృష్ణంరాజుకు కేటాయించారు. ఈ అనపర్తి నియోజకవర్గంలో ఇదివరకే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అప్పట్లో ప్రకటించింది. ఇప్పుడు బీజేపీకి కేటాయించారు. ఈ సీటు బీజేపీకి ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీకి ఇప్పించాలని purandeswari కూడా ప్రయత్నాలు చేశారు. ఆమె రాజమండ్రి ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆ పరిధిలోని అనపర్తి నియోజకవర్గం ఉంటుంది. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఓటు ఎక్కువగా ఉంటుంది. అక్కడ బీజేపీకి ఇస్తే విపరీతంగా క్రాస్ ఓటింగ్ జరుగుతుంది అని purandeswari ఆందోళన వ్యక్తం చేశారు. అయినప్పటికీ కూడా బీజేపీనే తీసుకుంది. శివరామకృష్ణరాజుకు ఆ టికెట్ కేటాయించారు. హెచ్ఆర్లో వచ్చేసి ఎన్ ఈశ్వరరావుకు ఖరారు చేశారు. విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజుకు టికెట్ కేటాయించింది బీజేపీ. ధర్మవరం సత్యకుమార్కి ఇచ్చారు. ఇది కూడా ఒక ఆసక్తికరమైన పరిణామమే. ఇక్కడ 2014లో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేగా గెలిచిన వరదాపురం సూరి 2019 ఎన్నికలు ముగియగానే తెలుగుదేశం పార్టీ ఓడిపోగానే బీజేపీలోనికి వెళ్ళిపోయారు. ఆయన బీజేపీలోనికి షెల్టర్ కోసం వెళ్ళారన్న ఆరోపణలు విమర్శలు కూడా వచ్చాయి. ఆయన చాలా గట్టిగా ప్రయత్నిస్తూ వచ్చారు వరదాపురం సూరి. ఒక విధంగా చెప్పాలంటే చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్ అని చెప్పాలి ధర్మవరంలో. అతడికి టికెట్ ఇచ్చి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో గట్టి పోటీ ఉండేది. కానీ అనూహ్యంగా బీజేపీ సత్యకుమార్కు కేటాయించింది ధర్మవరం నియోజకవర్గం. సో ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి పరిస్థితి కాస్త ఈజీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సత్యకుమార్ కొత్త వ్యక్తి, అక్కడ పరిచయాలు లేని వ్యక్తి పెద్దగా. అదే వరదాపురం సూర్యకి ఇచ్చి ఉండి ఉంటే పోటీ గట్టిగా ఉండేది. కానీ సత్యకుమార్కి ఇచ్చేశారు. సో ఇక్కడ ఈ ఈక్వేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. విజయవాడ వెస్ట్ నుంచి సుజనా చౌదరికి ఇచ్చేశారు. ఇక్కడ జనసేన అభ్యర్థిగా పోతిన మహేష్ చాలా తీవ్ర ప్రయత్నాలు చేశారు, నిరసనలు తెలిపారు, ఆయన నిరాహార దీక్షలు చేశారు. మేము ఎప్పటి నుండో పనిచేస్తున్నాం జనసేన తరఫున గ్రౌండ్ లెవెల్లో, కాబట్టి మాకే ఇవ్వాలంటూ ఆయన మహేష్ గట్టిగా ప్రయత్నాలు చేశారు. కానీ sujana chowdary లాబింగ్ ముందు ఆయన నిలవడలేకపోయారని చెప్పాలి. విజయవాడ వెస్ట్ బీజేపీ తీసుకుంది, సుజనా చౌదరికి ఇచ్చేశారు. కైకలూరు కామినేని శ్రీనివాసరావు, ఈయన కూడా చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితుడిగా పేరుంది. గతంలో చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. తిరిగి ఆయనే టికెట్ సాధించుకున్నారు కైకలూరు నుంచి కామినేని శ్రీనివాసరావు. ఆదోని పివి పార్థసారథికి ఇచ్చారు. అరకు వచ్చేసి పాంగి రాజారావుకి ఇచ్చారు. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు అయితే ఆదినారాయణ రెడ్డి ఆయన కూడా అంతే, 2019 ఎన్నికలు ముగియగానే బీజేపీలోకి వెళ్ళిపోయారు. షెల్టర్ కోసమే వెళ్ళారు, రక్షణ కోసమే వెళ్ళారు. jagan నుండి ఇబ్బందులు రాకుండా ఉండడానికి అన్న విమర్శలు వచ్చాయి. ఆయనకే టికెట్ కేటాయించారు. మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన సోదరుడు కుమారుడు భూపేష్ రెడ్డి చాలా గట్టిగా ఎంతో ఫైట్ చేశారు, పని చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడైతే జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డికే వెళ్ళింది. మరోసారి ఆదినారాయణ రెడ్డి సోదరుడు, ఆ సోదరుడి కుమారుడికి మొండి చేయి అని చెప్పాలి. బద్వేలు బొజ్జ రోషన్నకు కేటాయించారు. సో ఓవరాల్గా చూస్తే పాత నేతలు somu veerraju కు టికెట్ లేదు, విష్ణువర్ధన్ రెడ్డికి టికెట్ లేదు, మరికొందరికి కూడా లేదు. మొన్నటికి ఈ రోజుకి తేడా ఏంటంటే ఒక సత్యకుమార్కి అయితే ధర్మవరంలో అకామిడేట్ చేశారు. సో మొత్తానికైతే స్పష్టంగా ఈ లిస్టులో అయితే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటారు అన్న వ్యక్తులకే ఇచ్చారు. కానీ ఎవరైతే బీజేపీ సొంతంగా ఏపీలో ఎదగాలి అని సొంతంగా ప్రయత్నాలు చేసేందుకు తెలుగుదేశం పార్టీ మీద అటాకింగ్ మోడ్లో వెళ్ళిన వాళ్ళందరికీ పెద్దగా టికెట్లు ఇక్కడ ఇవ్వలేదు. తొలి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆ విషయమే చెప్తుంది. ఎవరైతే తెలుగుదేశం పార్టీ పైన ఇదివరకు గట్టిగా ఫైట్ చేశారో ఏపీ బీజేపీ నేతలు, వాళ్ళకి టికెట్లు ఇస్తే మా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఓటు వేయరు, ఓటు బదిలీ జరగదు అంటూ హైకమాండ్ను బీజేపీ నేతల్ని భయపెడుతూ వచ్చారు. ఆ ఒత్తిడికే లొంగారేమో కానీ మొత్తం అయితే చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉండే వాళ్ళకి టికెట్లు ఎక్కువగా వచ్చాయని చెప్పాలి.